నిజామాబాద్ జిల్లా ప్రజలకు మరింత మెరుగైన సదుపాయాలు అందుబాటులోకి తెచ్చేందుకు వీలుగా చేపడుతున్న అభివృద్ధి పనులను నిర్ణీత గడువులోపు పూర్తి చేయాలని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించారు. నగరంలో కొనసాగుతున్న వివిధ అభివృద్ధి పనులను కలెక్టర్ బుధవారం క్షేత్రస్థాయిలో సందర్శించారు. మాధవనగర్ వద్ద కొనసాగుతున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులతో పాటు ఖలీల్వాడలో నిర్మాణంలో ఉన్న veg non veg integrated market yard, Ahmadi Bazar వద్ద ఖిల్లా రోడ్ను ఆనుకొని అధునాత సదుపాయాలతో నిర్మించిన సమీకృత మార్కెట్ సముదాయ భవనాన్ని, ఎనభై క్వార్టర్స్ కలెక్టరేట్ పక్కన నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు పరిశీలించారు. పెండింగ్ లో ఉన్న పనుల గురించి సంబంధిత అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పై అభివృద్ధి పనులకు సంబంధించి ఆయా శాఖల అధికారులతో కలెక్టరేట్ లో సమీక్ష జరిపారు. ఆర్ఓబీ పనులు మందకోడిగా సాగుతుండడాన్ని గమనించిన కలెక్టర్ are and B అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Ankit, trainee collector Caroline Chingtian Mavi, నగర పాలక సంస్థ commissioner Dilip Kumar, housing D E Nivarthi, Nizamabad south tahsildar Balaraju తదితరులు పాల్గొన్నారు.
పోర్షన్ ఇప్పుడు కావాలంటారు, మళ్ళీ పోతుంది కదా.
అరగంట పడుతుంది మీ దగ్గర.
ఇది కూడా పోతుందా?
మున్సిపల్ వాళ్ళు ఉన్నారు కదా, మీరు మున్సిపల్ వాళ్ళు ఉండండి, వచ్చారు.
ఇక్కడ ఇప్పుడు మీరు అడిగేది ఫిఫ్త్ నాలుగా వన్ టూ ఇప్పుడు రెండు పోతాయి కదా, ఆ పోయేది ఒరిజినల్గా రైల్వే వాళ్ళు ఫ్యూచర్ లోపల అండర్ పాస్ వస్తుంది అక్కడ, తర్వాత కట్ చేసి లోపలికి వెళ్తారు. ఇప్పటి కోసం అంతే అది వర్క్ వర్క్ ఎంత టైం పడుతుంది? అండర్ పాస్ స్టార్ట్ అయ్యేది చేసుకోవాలి time time line for hour hour. ఇది ఇక్కడ రోడ్డు ఇక్కడ నుంచి ఇచ్చారు కదా నాకు లేదా మళ్ళీ ఎక్కడ ఇక్కడ మళ్ళీ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ అన్నారు ఇక్కడ ఇక్కడ ఉంది. వెజ్ నాన్ వెజ్ మార్కెట్కి ప్రపోజ్డ్ అంటే ఇంక్లూడింగ్ పార్కింగ్ అండ్ అమ్యూనిటీస్ కాకుండా ఉన్న ల్యాండ్ ఏంది? ఇది ప్రైవేట్ ల్యాండ్, ఇది వాళ్ళది. ఈ షేప్ లోపల ఇది మీ క్వార్టర్స్ ఇది ఈ కాదు.
పార్కింగ్ మనం ఎక్కడైతే మెన్షన్ చేసామో పార్కింగ్ మనం ఎక్కడైతే మెన్షన్ చేసామో అదే సరిపోతుంది.
లే, లే, ఇది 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 ఇది
ఇది కాదు, ఇది ఎందుకు వస్తుంది బాబు? ఇది కార్ ఎందుకు వస్తుంది? కార్ బ్యాక్ సైడ్ వస్తుంది కదా.
ఈ మన మీరు ఉట్టిగా కాదు, మీరు గీయండి, పెన్సిల్తో గీయండి, కలర్ వేయాలండి మీ ఏరియా. ఏ ఒకవేళ అందులో ఎక్స్క్లూడ్ చేయాలనుకోండి, ఎక్స్క్లూడ్ చేసి Excluding this building, ఇది తీసిపెట్టేసి. సో ఈ మొత్తం ఏరియా లోపల మీరు అనుకున్న దాని ప్రకారం బ్లడ్ బ్యాంక్ది ఇది తప్ప మిగతాదంతా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఏదో ఒక పర్పస్కి అయితే వాడుకుంటారు. ఏరియా డిమార్కెట్ అయింది వాళ్ళ కోసం అని ఎట్లా తెలుసు? ఎందుకు అది మున్సిపల్ ల్యాండ్ కదా, మీ దగ్గర వచ్చింది హ్యాండ్ ఓవర్ చేసి ఏది చూపి
అవును సార్, ఎంఆర్ఓ ఆఫీస్ ఉండే, ఆర్డీఓ ఆఫీస్ ఉండే దీంట్లో. ఎంఆర్ఓ ఆఫీస్ ఆయన హలో
అది ఉంది కాబట్టి హ్యాండ్ ఓవర్ చేసింది. సో ఆర్డీఓ ఆఫీస్ అయిపోయింది, ఎంఆర్ఓ ఆఫీస్ అయిపోయింది. ఇప్పుడు మీ ఉద్దేశం లోపల ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ది బ్లడ్ బ్యాంక్ కాకుండా ఇంకా ఈ ఈ ప్రెమిసెస్ లోపల ఏదన్నా భూమి ఉందా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కాకుండా?
జేసీ క్వార్టర్
ఎక్కడ?
జేసీ.
కాదు కాదు, మనం స్టార్ట్ అయితే కాదు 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 ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ చేద్దామంటే రేపు ఓపెన్ ఎవరు
రెడ్డి గారు, మీరు యాక్సెప్ట్ చేయండి, నేను కూడా చేపిస్తే వాళ్ళ అడ్వకేట్తో మాట్లాడుతున్నాను. మీరు నాకు అది పంపి అనేది లెటర్ ఆల్రెడీ నైన్టీన్ గుంటాస్ మేము అలొకేట్ చేసాం కాబట్టి ఇది
ఆల్టర్నేటివ్ ల్యాండ్ అలొకేట్ చేయకుండా వెళ్ళొద్దు అని ఆర్డర్ ఏముంది? However, this order will not prevent the municipal commissioner headquarters that day వాళ్ళు. ఓకే, మీరు సెక్యూరిటీ ఎంతమందిని అడిగారు? ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యారు. ఎందుకు క్లీనింగు సెక్యూరిటీ సైడ్ అక్కడ అటు ఉన్నాయి సార్, చేశారు అటు. జరుగుతుంది అంటిల్ అలొకేషన్ దూరం ఏం చేయు, నువ్వు ఏం నువ్వు సఫర్గా నువ్వు పెట్టుకో, తిట్టు, ఏమన్నా అయ్యో, మేము తిట్టనే అన్నాం కాదు. అనుకుంటున్నాను మీకు అదే చెప్పింది, ట్వంటీ థర్డ్ మెన్షన్ చేస్తామంటే కాదు కాదు సేమ్ గారు అది డేట్ మెన్షన్ చేసేయండి అని నెంబరింగ్ అట్లా అయిపోతుంది. Value of the work sanction ఎంత ఉంది, value of the work numbers allocation చేసినందుకు కావాల్సిన నెంబరింగ్ ఏందో గది చేసేసేయండి, సరిపోతుంది. మేము వారం లోపల అలొకేషన్.